ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం విశ్వాసంతో భవిష్యత్తు నిరీక్షణ కలిగి ముందుకు సాగుట. విశ్వాసంతో భవిష్యత్తు నిరీక్షణ కలిగి ముందుకు సాగుట. దేవుని వాక్యం చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదమూడు వచనం. వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశములను యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి నొందిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్య వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారండి? ఆరోగ్యంగా ఉన్నారా? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియచేయండి. దేవుని బిడ్డలారా, మనం చదివినటువంటి భాగంలో ఈ యొక్క విశ్వాస వీరుల గురించి హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో మనం చదువుతున్నాం. బైబిల్ గ్రంథంలో ఈ భాగం ఎంతో ప్రోత్సాహాన్ని, ఆసక్తిని రేపుతుంది. విశ్వాస వీరుల ఆసక్తితో దేవుని యందు విశ్వాసం ఉంచారు. ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొని దేవుని నుండి విజయాన్ని పొందుకున్నారు. ఈ అధ్యాయంలోని కొన్ని విజయ సంకేతాలు మనం చూడగలం. అంతేకాకుండా విశ్వాసంతో కనిపెట్టినట్లయితే వాగ్దానాలు మన సొంతమవుతాయి. కష్టకాలంలో దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడే ముందుండి నడిపిస్తూ విజయాన్ని దయచేస్తాడు. దీన్ని మనం సంపూర్ణంగా విశ్వసించాలి. కొన్ని పర్యాలు, కొన్ని జరిగిన సంఘటనలు కళ్ళారా మనం చూడగలుగు గలుగుతున్నాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వచనాలు మనం చూసినట్లయితే గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలు వారిని గురించి, ప్రవక్తల గురించి వివరించటకు సమయం చాలదు. వారు విశ్వాసం ద్వారా రాజ్యమును జయించిరి, నీతి కార్యమును జరిగించిరి, వాగ్దానాన్ని పొందిరి, సింహం నోళ్లను మూసిరి, అగ్నిబలమును చల్లార్చిరి, ఖడ్గదారను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారద్రోలిరి. దేవుని బిడ్డలారా, మనం చదివినటువంటి ఈ భాగంలో మనం చూసినట్లయితే దేవుడు ఏ రీతిగా వారు ఆ విశ్వాసం ద్వారా ఏ రీతిగా వారు రాజ్యాలు జయించారు, విశ్వాసం ద్వారా ఎన్ని గొప్ప కార్యాలు జరిగించారో మనం చూస్తున్నాం. ఆ కొన్ని పర్యాలు కష్ట పరిస్థితులు ఎదు ఎదురైనప్పుడు దేవుడు మనం ఆ స్థితి నుండి తప్పించాడు. కానీ సహించుటకు ప్రియ ప్రభు మనకు కృపరిస్తాడు. ఏదేమైనప్పటికీ తనపై సంపూర్ణంగా ఆధారపడి ముందుకు కొనసాగుటకు దేవుడే మనం బలపరుస్తాడు. దేవుని మీద ఆనుకునటం వల్ల విశ్వాసం ద్వారా విజయం పొందగలం. విశ్వాసం అనేది కేవలం నమ్మిక ముంచడం మాత్రమే కాదు కానీ దేవుని మీద ఆధారపడట మరి కనిపెట్టడం వలన సంపూర్ణ విజయం పొందగలుగుతాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ముప్పై తొమ్మిది నుంచి నలభై వచనాలు చదవండి. దేవుని యందు నమ్మికించడం వల్ల నిత్య ఘనత మరియు వాగ్దానం పొందగలం. వారు ఆ నూతనమైన వారిని ఒప్పుకొనుటకు ఆ లోకాశల్ని విడిచి విడిచిపెట్టినప్పుడు పరసంబంధమైన దీవెనలు కలుగుతాయి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టం ఏంటో అసాధ్యం. కానీ విశ్వాసం విశ్వాసం ఉంచుటను బట్టి కష్టతరమైన కూడా అనుకూలంగా మార్చబడి రాజ్యాల మీద విజయం పొందగలుగుతాం. విశ్వాసం వల్ల ప్రజలు ఖ్యాతి ఖ్యాతిగాంచినట్లుగా చూస్తున్నాం. విశ్వాసం మరియు విశ్వాస వీలు గురించి హెబ్రీ పదకొండో అధ్యాయంలో క్లుప్తంగా ధ్యానిద్దాం. చూసినట్లయితే విశ్వాస వీరుల జీవితాలు మనం చూసినట్లయితే మొట్టమొదటిగా హేబేలు విశ్వాసంతో ఆరాధన చేసినట్టుగా హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం నాలుగు వచనం చూస్తున్నాం. కయ్యూని కంటే శ్రేష్టమైన అర్పణ దేవునికి ఆ చెల్లించినట్లుగా ఆది కాండము నాలుగో అధ్యాయం మొదటి నుంచి ఎనిమిదో వచనాలు చూస్తున్నాం. హానోకు విశ్వాసంతో నడిచినట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు చూస్తున్నాం. దేవునితో మూడు వందల సంవత్సరాలు నడిచాడు. ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనాలు. నోవహు విశ్వాసంతో పనిచేశాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఏడో వచనం. విశ్వాసంతో దేవుని ఆజ్ఞకు విధేయుడి పనిని సంపూర్ణంగా ముగించాడు. ఆదికాండం ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం. భవిష్యత్తును గురించి ప్రజలకు హెచ్చరిక చేశాను. ఓడను తయారు చేసి చివరికి కుటుంబ సభ్యులను రక్షించుకున్నట్లుగా చూస్తున్నాం. అబ్రహాము విశ్వాసంతో కనిపెట్టాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఎనిమిది నుంచి ఇరవై రెండు వచనాలు. క్లిష్ట పరిస్థితుల్లో సహనము ప్రభు వద్ద కనిపెట్టినట్లు కనిపెట్టినట్లు పదిహేడవ నుండి పంతొమ్మిది వచనాలు చూడగలం. దేవుని వాగ్దానాలు ఓపికతో కనిపెట్టి పొందుకునేదము. మోషే విశ్వాస మెళుకును పొందుకున్నట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు చూస్తున్నాం. భవిష్యత్తులో వచ్చే ప్రతిఫలం వైపు కనుదృష్టి ఉంచుటను మోషే మనకు తెలియజేశాడు. నిజమైన విశ్వాసులు ఎర్ర సముద్రం వంటి కఠిన పరిస్థితులు వచ్చినప్పటికీ దాటగలరని ఎరుగుతాము. యెహోషువ మరియు రాహాబు విశ్వాసంతో విజయం పొందినట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై నుంచి ముప్పై ఒక వచనాలు చూస్తున్నాం. విశ్వాసం గొప్ప విజయమును దయచేస్తుంది మరియు నాశనం నుండి కుటుంబం రక్షించబడిన. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. హెబ్రీ హెబ్రీ పదకొండవ అధ్యాయంలో ఉన్నటువంటి విశ్వాస వీరుల గురించి క్లుప్తంగా మేము ధ్యానించడానికి మీరు కృప చూపించాను ఆయన. ఆ విశ్వాస వీరులు మేము ధ్యానించుకుంటూ మా విశ్వాసంలో నిరీక్షణలో ముందుకు సాగుటకు సాయం చేయండి. ఈ వర్తమానం ప్రతిదినం వింటూ మరి షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీడని బిడ్డలు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. మరి ఆ రోగాలతో, సమస్యలతో, కష్టాలతో, వేదనలు ఉన్న బిడ్డలు మీరు ఆదరించి కనికరించి స్వస్థత, ఆరోగ్యం, విడుదల దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళ పరిచయం చేసిన దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం నీ కృపలో భద్రపరచమని, కాపాడని దూతలు కావలంచమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.